పాలకొండ, శ్రీకాకుళం జిల్లా పాలకొండలో చూడండి ఎంత అందమైన బాతులు ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా. భలే ఉన్నాయి కదా, భలే నెమల్లా ఉన్నాయి చూడండి. మా ఊరు అందాలు చూడండి, మా ఇంటికి 1 కిలోమీటర్ దూరంలో ఎంత అద్భుతంగా ఉంటుందో ఊరు. నాలుగే ఇల్లు ఉన్నాయి, చుట్టూ కొండలు. చాలా అద్భుతమైన ఏరియా మాది, ప్రశాంతమైన జీవితం. నేను ఒక చిన్న బండి వేసుకొని చూడండి, ఇది పాలకొండ పక్కనే. ఏ ఊరు సార్ ఇది? సిరికొండ. ఇది ఒక ఏజెన్సీ ఏరియా అండి. మనుషులు కూడా చాలా మంచి మనుషులు ఉంటారండి, అమాయకం మనుషులు, ఎవరికి హాని చేయరు. వీళ్ళ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అన్నీ న్యాచురల్గా ఉంటాయి. వీళ్ళ ఇల్లులు, ఇలాంటి బాత్రూమ్స్ ఇవి. ఇదిగోండి మామిడి పళ్ళు, ఇలా ఇక చేతికి అందినా ఇక్కడ దొంగతనాలు కూడా ఏమి జరగవు అనమాట. చూడండి మామిడికాయలు ఇలా ఉంటాయి, ఎవరు తీయరు అనమాట. ఇక్కడ ఈ స్వచ్ఛమైన మనుషులు అనమాట. చూడండి, స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన ప్రేమలు అన్నీ ఉంటాయి అనమాట. వీళ్ళ గురించి జస్ట్ ఇంట్రడ్యూస్ చేద్దాం.
అవన్నీ ఎందుకు మాకు?
మామిడి పండు ఒక్కొక్కటి కేజీ ఉందండి, చాలా పెద్దవి, చెట్టుకే పళ్ళు అయిపోయేవి. మీ మామిడి పళ్ళు కోసం వచ్చానండి. అద్భుతంగా ఉన్నాయి పళ్ళు, చాలా పెద్ద మామిడి పళ్ళు, బంగినపల్లి న్యాచురల్ ఆర్గానిక్ అనమాట. మా ఊరు పక్కనండి ఇది, ఒక ఏజెన్సీ ప్రాంతం. మా ఊరికి 2 కిలోమీటర్ల దూరం. స్వర్గంలా ఉంటుంది ఊరు కూడా, పల్లెటూరు అనమాట. అందరూ ఇక్కడ ఏజెన్సీ మనుషులు ఉంటారు. అంత మామిడి చెట్లు, జీడి పిక్కలు అన్నీ అద్భుతంగా ఉంటాయి. నాటుకోళ్ళు ఏం కావాలన్నా దొరుకుతాయి, తక్కువ రేటు దొరుకుతాయి. చూడండి జీడి పిక్కలు కేజీ 100 రూపాయలు ఇక్కడ. హాయ్, ఏం పేరు మీ పేరు?
గోపి.
గోపి. ఆహాహా, జీడి పిక్కలు పండిస్తారా మీరు? సిరికొండ ఏజెన్సీ ఏరియా. ఓకే, కేజీ ఎంత అండి?
100 రూపాయలు.
కేజీ 100 రూపాయలు. ఓకే, బాయ్ చెప్పండి.
బాయ్.
ఫ్రెండ్స్, ఇది మా ఊరు పక్క పల్లెటూరు అండి, సిరికొండ. మా ఊరికి 2 కిలోమీటర్ దూరం అండి, ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ చాలా మంచి మనుషులు, నేచర్ అంటే ఇక్కడ కుర్చీలు కూడా కర్రతోనే చేస్తారు, కూర్చోవడానికి బెంచీలు. నాకు అద్భుతమండి, చాలా మంచి మనుషులు ఉంటారు. వీళ్ళతో జస్ట్ సరదాగా ఒక వీళ్ళతో మాట్లాడదాం. ఆంటీ మీ పేరేంటి ఆంటీ?
కొండగారి సరోజిని.
కొండదార సరోజిని. ఏం పని చేస్తారమ్మా మీరు?
వ్యవసాయం పని, కొండ పని, పొలం పని,
ఆహా. ఏటి పండిస్తారమ్మా?
ధాన్యము, కందులు.
ఓకే, కందులు, జీడిపిక్కలు. జీడిపిక్కలు కేజీ ఎంత ఉందమ్మా?
ఇప్పుడు 100.
100 రూపాయలు. కందులు?
100, 100 రూపాయలు.
100 రూపాయలు. ఓకే, మీరు హ్యాపీగా ఉన్నారండి?
100 రూపాయలు కాదు, 150.
కందులమ్మా?
వందలు.
ఉహుహు.
100, 150.
ఓకే, మీరా ఆంటీ, మీరేం చేస్తారండి?
మీరు చేస్తాం వ్యవసాయమే మరి.
మీ పేరు చెప్పండి ఆంటీ.
నాకు సునీత, ఆరికి సునీత.
హారిక సునీత. మీకేం పాటలు వచ్చా ఆంటీ?
నాకు రావండి, ఏం పాటలు రావు.
ఓకే, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, బాయ్ హాయ్ చెప్పండి ఇలాగా. హాయ్ అండి.
తర్వాత ఆయండి, నేను చెప్పుకుంటానండి.
చూడండి ఎంత ఆర్గానిక్ ఫ్రూట్స్, మామిడి పండు ఎంత ఒక్కొక్కటి.
ఇది
నీకు వచ్చేస్తాయి కదా నాన్న మాటలు.
Junk fruit.
చూస్తే.
వీడియో అని చేయగానే వచ్చి ఇది పనస పండు దగ్గర నుంచి తీసుకుంటాను.